యేసువారు ఇలా అంటున్నారు, నేను అల్లా యొక్క దాసుణ్ణి, అల్లా నాకు దివ్య గ్రంథాన్నిచ్చి నన్ను ప్రవక్తగా నియమించాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు imran ali. నేటి అంశం యేసు యొక్క అసలు సందేశం, real message of Jesus, peace be upon him. ఈరోజు మనం ఈ వీడియోలో యేసు యొక్క అసలు సందేశం ఏంది, యేసు ఈ భూమి మీదకి వచ్చి ఏ సందేశం ఇచ్చాడో తెలుసుకుందాం. యేసు వారిచ్చిన ముఖ్యమైన సందేశం, దేవుడు త్రిత్వం కాదు, దేవుడు ఒక్కడేనని, యేసు అల్లా యొక్క దాసుడని, యేసు ఒక ప్రవక్త అని ఈ భూమి మీదకి వచ్చినప్పుడు యేసు వారు సందేశాన్ని ఇచ్చారు. ముందుగా మనం ఖురాన్ పరిశీలిస్తే, ఖురాన్ సూర మరియం సూర నెంబర్ 19 ఆయత్ నెంబర్ 30. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కాల ఇన్ని అబ్దుల్లా ఆతానియల్ కితాబా వజఅల్నా నబియ్యా. యేసు వారు ఇలా అంటున్నారు, నేను అల్లా యొక్క దాసుణ్ణి, అల్లా నాకు దివ్య గ్రంథాన్నిచ్చి నన్ను ప్రవక్తగా నియమించాడు. యేసు వారు ఎవరంట? యేసు అల్లా యొక్క దాసుడిని ఇక్కడ ప్రకటించుకుంటున్నాడు. యేసు ఒక ప్రవక్త అని తెలియజేస్తున్నాడు. ఖురాన్ సూర మాయిదా సూర నెంబర్ 5 ఆయత్ నెంబర్ 72. లకద కఫరల్లజీన కాలు ఇన్నల్లాహు వల్ మసీహ్ ఇబ్ను మరియం వకాలల్ మసీహ్ యా బనీ ఇస్రాయిల్ ఉబుదుల్లా రబ్బీ వ రబ్బకుం. మరియం కుమారుడైన యేసే అల్లా అని అన్నవారు నిశ్చయంగా అవిశ్వాసానికి పాల్పడినట్లే. వాస్తవానికి యేసు ఇలా అన్నాడు, ఓ ఇజ్రాయిల్ ప్రజలారా, అల్లాకు దాస్యం చేయండి, ఆయన నాకు ప్రభువే మీకు ప్రభువే. ఎవరైతే యేసే దేవుడు అని అంటారో వారు అవిశ్వాసానికి పాల్పడినట్లే. ఈ వాక్యం ద్వారా అర్థమవుతుంది, యేసు వారు ఆ అల్లాని మాత్రం ఆరాధించారు, ఆ అల్లాని ఆరాధించమని ప్రజలకు బోధించారు. ఇది యేసు యొక్క అసలైన సందేశం. అదేవిధంగా మనం ఖురాన్ పరిశీలిస్తే, ఖురాన్ సూర్య ఆలి ఇమ్రాన్ సూర్య నెంబర్ 3 ఆయత్ నెంబర్ 51. యేసువారు ఇలా అంటున్నారు, నిశ్చయంగా అల్లానే నా ప్రభు మరియు మీ ప్రభు, కావున మీరు కూడా ఆయన్ని ఆరాధించండి, ఇదే రుజుమార్గం. యేసువారు ఏమన్నారు? అల్లానే మీ ప్రభువు, మీరు ఆయన్ని ఆరాధించండి, ఇదే రుజుమార్గం అని యేసువారు అంటున్నారు. ఖురాన్ ప్రకారం యేసు యొక్క అసలైన సందేశం అల్లా మాత్రమే ఆరాధనకు అర్హుడు, ఆయన మాత్రమే ఆరాధించాలి. దేవుని యొక్క ఏకత్వం బోధించడానికే యేసువారు ఈ భూమి మీదకి వచ్చారు. ఇప్పుడు మనం బైబిల్ని పరిశీలిద్దాం. బైబిల్ ప్రకారం యేసు ఏమని బోధించారు? మార్కు సువార్త 12వ అధ్యాయం 29వ వాక్యం. ఓ ఇజ్రాయిల్ వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయుడు. అద్వితీయుడు అంటే ద్వితీయం కానివాడు, అంటే ఒకే ఒక్కడు అని. ఈ వాక్యం ద్వారా అర్థమవుతుంది యేసుకు కూడా దేవుడు ఉన్నాడు. అందుకే యేసు వారు అంటున్నారు మన దేవుడైన ప్రభు అని. అదేవిధంగా యోహాను సువార్త 20వ అధ్యాయం 17వ వాక్యం. నా సహోదరుల వద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడు మరియు మీ దేవుని వద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పమనెను. ఈ వాక్యాన్ని పరిశీలిస్తే యేసు వారు అన్నారు, నా తండ్రియు మరియు మీ తండ్రియు, నా దేవుడను మరియు మీ దేవుడని యేసువారు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా యోహాను సువార్త 14వ అధ్యాయం 28వ వాక్యం. My father is greater than I, నా తండ్రి నాకంటే గొప్పవాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 29వ వాక్యం. My father is greater than all. నా తండ్రి అందరికంటే గొప్పవాడు. బైబిల్లోని మన ఈ వాక్యాలను పరిశీలిస్తే యేసు అంటున్నారు, నా తండ్రి నాకంటే గొప్పవాడు, నా తండ్రి అందరికంటే గొప్పవాడు. ఈ వాక్యాల ద్వారా అర్థమవుతుంది యేసు కూడా ఒక దేవుడు ఉన్నాడని, యేసు వారు కూడా ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నారని ఈ వాక్యాల ద్వారా మనకు అర్థమవుతుంది. బైబిల్ ప్రకారం యేసు యొక్క అసలు సందేశం ఏంటంటే దేవుడు ఒక్కడే, ఆయన్నే ఆరాధించాలి. మత్తయి సువార్త 23వ అధ్యాయం 9వ వాక్యం. భూమి మీద ఎవనికి తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడు. యేసువారు ఏమన్నారు? భూమి మీద ఎవనికి తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడు. యేసువారు ఏమన్నారు? భూమి మీద ఎవరికి దేవుడు అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ దేవుడు, ఆయన పరలోకమందు ఉన్నాడని యేసువారు అంటున్నారు. యేసువారు దేవుని ఏకత్వాన్ని బోధించడమే కాకుండా ఆరాధించి మరీ చూపించారు. మనం బైబిల్ని పరిశీలిస్తే యేసువారు కూడా ఆ దైవాన్నే ఆరాధించారు. మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వాక్యం. ఆయన యేసు పెందల కన్నే లేచి ఇంకనూ చీకటి ఉండగా అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసెను. లూకా సువార్త 6వ అధ్యాయం 12వ వాక్యం. యేసు ప్రార్థన చేయుటకు కొండ మీదకు వెళ్ళి రాత్రంతా ప్రార్థనలో గడిపాను. ఆరాధించేవాడు దేవుడా, ఆరాధింపబడేవాడు దేవుడా? ఒక్కసారి ఆలోచించండి. యేసువారు కూడా ఆ దేవుణ్ణి ఆరాధించారు, ఆ దేవునికే ప్రార్థన చేశారు. ఇది యేసు యొక్క అసలైన సందేశం. యేసువారు దేవుని యొక్క ఏకత్వాన్ని బోధించడమే కాకుండా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మరొక శుభవార్త కూడా అందించారు. ఆ శుభవార్త ఏంటంటే మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర సఫ్ సూర నెంబర్ 61 ఆయత్ నెంబర్ 6. అల్లా అంటున్నాడు, మర్యం కుమారుడైన యేసు తన జాతి వారితో ఇలా అన్నది జ్ఞాపకం చేసుకోండి. ఓ ఇజ్రాయిల్ ప్రజలారా, నేను మీ వద్దకు అల్లా తరపున పంపబడ్డ ఒక సందేశహరుణ్ణి, నాకు పూర్వం ఉన్న తౌరాత్ గ్రంథాన్ని ధృవీకరిస్తున్నాను, మరియు నా తర్వాత అహ్మద్ అనే ప్రవక్త రాబోతున్నాడు అనే శుభవార్తను మీకు అందజేస్తున్నాను. ఈ వాక్యం ద్వారా అర్థమవుతుంది, యేసువారి తర్వాత అహ్మద్ అనే ప్రవక్త రాబోతున్నాడని యేసువారు ఈ భూమి మీద ఉన్నప్పుడే శుభవార్తను అందజేశారు. యేసు తర్వాత చిట్ట చివరిగా వచ్చిన ప్రవక్త మరెవరో కాదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మరొక పేరే అహ్మద్. ఇలాంటి వాక్యాన్నే మనం బైబిల్లో కూడా పరిశీలించవచ్చు. యోహాను సువార్త 16వ అధ్యాయం 7 నుండి 14 వాక్యాలను పరిశీలిస్తే, అయితే నేను మీతో సత్యం చెప్పుచున్నాను, నేను వెళ్ళుట వలన మీకు ప్రయోజనకరం, నేను వెళ్ళనిదే ఆ ఆదరణకర్త మీ వద్దకు రాడు, నేను వెళ్ళిన తర్వాత ఆయన్ను మీ వద్దకు పంపును, ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును. బైబిల్ యొక్క ఈ లేఖనాన్ని పరిశీలిస్తే యేసువారు అంటున్నారు, నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త మీ వద్దకు వస్తాడు. నేను వెళ్ళందే ఆ ఆదరణకర్త మీ వద్దకు రాడు. నేను వెళ్ళి ఆ ఆదరణకర్తను మీ వద్దకు పంపిస్తాను. యేసు తర్వాత వచ్చిన ఆ ఆదరణకర్త ఎవరు కాదు, చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. యేసు వారు కేవలం ఇజ్రాయేలు ప్రజల వద్దకే పంపబడ్డారు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు సమస్త మానవాళి కోసం ప్రవక్తగా పంపబడ్డాడు. ఖురాన్ సూర అంబియా సూర నెంబర్ 21 ఆయత నెంబర్ 107. వమా అర్సల్నాక ఇల్లా రహ్మతుల్ ఆలమీన్. ఓ ప్రవక్త, మేము నిన్ను సమస్త మానవాళి కోసం కారుణ్యంగా చేసి పంపాను. యేసు కాలంలో యేసును ప్రవక్తగా విశ్వసించాలి. ఇప్పుడు భూమి మీద ఉన్న ఎవరైనా సరే చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రవక్తగా అంగీకరించి ఆయన చెప్పిన విధంగా జీవితం గడిపితేనే నిత్యజీవం లభిస్తుంది. గత గ్రంథాలు అంటే తౌరాత్ అయినా ఇంజిల్ అయినా చాలామంది మార్పులు చేర్పులు చేశారు. అందువలనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చిట్ట చివరి ధర్మశాసనం ఖురాన్ పంపించాడు. గతంలో కొంతమంది ఏం చేశారంటే వారి వద్దన్న గ్రంథాల్లో మార్పులు చేర్పులు చేసుకున్నారు. ఇప్పుడు ఈ భూమి మీద ఉన్న ధర్మశాసనం ఖురాన్ మాత్రమే. అంతిమ నిబంధన, అంతిమ శాసనం ఖురాన్ మాత్రమే. ఖురాన్ ప్రకారం జీవితం గడిపితేనే నిత్య జీవం లభిస్తుంది. కాబట్టి నేను చివరిగా తెలియజేస్తున్నాను, యేసు యొక్క అసలు సందేశం తౌహీద్, దేవుని యొక్క ఏకత్వం. దేవుడు త్రిత్వం కాదు, దేవుడు ఒక్కడే. యేసు అల్లా యొక్క దాసుడు, యేసు ఒక ప్రవక్త మాత్రమే.